ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును.
దేవుని మందిరము. మరియు నీవు నాకు ఇచ్చే యావత్తులో
మరియు అబ్రాం మనవడు ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. అవునా? అబ్రాం మనవుళ్ళు ఇద్దరు అనమాట. అవునా? అబ్రాం మనవుళ్ళు ఎవరెవరు? యాకోబు, ఏశావు. ఇద్దరు మనవుల్లో ఒక మనవుడు ఏమని మాట్లాడుతున్నాడు జాగ్రత్తగా వినండి.
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును.
దేవుని మందిరము. మరియు నీవు నాకు ఇచ్చే యావత్తులో
మరియు యాకోబు అంటున్నారు, ఇస్సాకు కుమారుడైన యాకోబు గారు అంటున్నారు, దేవుడా నీవు నాకు ఇచ్చు యావత్తులో పదియో వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను.
పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను.
మీకు విస్తార ఫలం కావాలంటే, మీ లెక్కకు విస్తార ఫలం పొందుకోవాలంటే ఏం చేయాలట? యావత్తులో నుంచి ఇవ్వాలట, అన్నిటిలో నుంచి ఇవ్వాలట. అన్నిటిలో నుంచి ఇవ్వటం ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో దేవుడు మనలను ఇంకా ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకు దేవుడు ఇస్తున్న ఇగో ఎక్కడొక ఎంత ఇచ్చాడా, ఇందులో నుంచి దేవుడికి కానుక తీసుకురా. మరొక దానిలో నుంచి ఇచ్చాడా, ఆ ముందు ఇచ్చాను కాబట్టి వెంటనే ఇంకోటి ఇచ్చాడు, ఎందులో నుంచి ఇవ్వను, ఇది నేను దాచుకుంటాను అనుకో, అందులో నుంచి కూడా కానుక తీసుకురా. మళ్ళీ ఇంకో దానిలోనే ఇస్తాడు, ఇంకొక ద్వారా తీసుకొస్తాడు. మళ్ళీ అందులో నుంచి ఇచ్చావనుకో ఇంకొకటి దారి తెరుస్తాడు అనమాట. అందులో నుంచి ఇలా నీకు దేవుడిస్తున్న అన్నిటిలో నుంచి, దేవుడిస్తున్న యావత్తులో నుంచి ఇవ్వడం నేర్చుకోండని యాకోబు జీవితము దేవుడిని నమ్ముకున్న క్రైస్తవ బిడ్డలకు తెలియజేస్తుంది. నేను ఎలా మొక్కుకున్నానో తెలుసా? నా మొక్కు ఎలాంటిది తెలుసా? దేవుడితో నేను ఎలా మొక్కుకున్నానంటే, దేవుడా నువ్వు నాకు ఏదేది ఇస్తే, మొదట ఒకటి ఇచ్చావా అందులో నుంచి పదో వంతు ఇచ్చేస్తాను, తర్వాత రెండోది ఒకటి ఇచ్చావా అందులో నుంచి కూడా పదో వంతు ఇచ్చేస్తాను. ఇలా నేను ఇస్తుంటే నువ్వు నాకు తిరిగి ఇస్తున్నావా, నేను ఇస్తుంటే నువ్వు నాకు ఇస్తున్నావా, నువ్వు ఇస్తుండు నేను తిరిగి పదో వంతు నీకు ఇస్తూ ఉంటాను. అలా మొక్కుకున్నాడటండి. అవునా? మన మొక్కుళ్ళు ఎలాంటివేనా? ఇలాంటి మొక్కుల్లేనా మనం? ఇలా మొక్కుకోవాలన్నమాట. యాకోబు లాంటి మొక్కు. పిలుపు పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనము నుండి.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
ఆ దేవుని సేవకులకు, దేవుని సంఘానికి, దేవుని పనికి మీరు ఇవ్వటం వలన ఇది మీ కానుకండి అని సేవకుడికి, ఇది సంఘానికి ఖర్చు పెట్టు బాబు అని ఆ కానుక, ఇది సువార్తకి మీటింగ్కి ఖర్చు పెట్టు అని దైవ సేవకునికి ఇచ్చే వాళ్ళందరికీ, ఇవ్వని వాళ్ళందరికీ కూడా బైబుల్ ఏం చెబుతుందంటే, సేవకుడినైన నాకు మీరు పంపిన వస్తువులు, మీరు సేవకుడికి ఏవేవైతే ఇస్తున్నారో అని మీరు ఇస్తున్న కానుకలు, దేవుని పనికి దేవుని సేవకునికి మీరు ఇస్తున్న కానుకలు, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేకన్నా ఉన్నాను.
ఏమి తక్కువ లేక
అంటే ఇప్పుడు ఆ కానుకలకి ఎలాంటి పేరు పెట్టి దేవుడు పిలుస్తున్నాడో, పౌలు గారు పిలుస్తున్నారో ఒకసారి చూడండి. మీరిచ్చే వారం కానుకలు, నెల కానుకలు, మీరిచ్చే కానుకలు దశమ భాగములు అవి మనోహరమైనవి. బా సేవకునికి ఇచ్చేవి, దేవుని పనికి ఇచ్చేవి, సంఘానికి, సంఘ అవసరాల కొరకు ఇచ్చేవి. మీరు ఇస్తున్నవి ఎలాంటివి అనుకున్నారు? మనోహరమైనవి, సువాసన.
సువాసన దేవునికి ప్రీతికరము,
మీరిచ్చే కానుకలు సేవకునికి దేవుని పనికి ఇస్తున్నారే, వాటిలో సువాసన ఉందట. ఇవ్వకపోతే సువాసన పోతుంది, ఇవ్వకపోతే మనోహరం పోతుంది. ఇచ్చారనుకో మనోహరము, ఇవ్వకపోతే సువాసన ఉండదు, మనోహరం ఉండదు. మీరిచ్చే కానుకలు, మీరిచ్చే దశమ భాగాలు, మీరిచ్చేవి మనోహరమైనవి, సువాసన గలవి, దేవునికి ప్రీతికరమైనవి, ఇష్టమునైన యాగాలు.
దేవునికి ప్రీతికరము, ఇష్టమైన యాగములై.
అవునా? కొన్ని సందర్భాలలోని హైందవ సహోదరులు పంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు మాకు ఫలానా ఇబ్బంది అవుతుందంటే మనం ఫలానా యాగం చేస్తే మనకు పరిష్కారం దొరుకుతుందని వాళ్ళు చెప్తారు కదా. ఇక్కడ ఏమంటున్నాడంటే యాగాలు అని పేరు దేనికి పెట్టారు పౌలు గారు? దేవుడు అని అంటే దేవుని సేవకునికి మీరిచ్చే కానుకలు, దశమా భాగాలు, దేవుడు పనికి, సంఘ కార్యక్రమాలకు మీరు ఇస్తున్న ఈ కానుకలకు బైబిల్ ఏమని పేరు పెట్టిందంటే మీరు యాగాలు చేస్తున్నారు. యాగాలు హిందువులే కాదు, క్రైస్తవులు కూడా చేస్తున్నారు. కాకపోతే వారిలాగా చేయము. ఎలా చేస్తాం? దేవుడు పనికి మనము ఇచ్చేది, సేవకునికి ఇచ్చేది, సువార్తకి ఇచ్చేవి, మీటింగులకి ఇచ్చేవి, ఇవి మీరు దేవుడికి ఇస్తున్న ప్రతి ఒక్కటి కూడా యాగాలు. మీరు యాగాలు చేస్తున్నారంటుంది. చదువుకుందాం.
కాగా దేవుడు
ఇప్పుడు బాగా వినండి, మీరు దేవుడికి ఇవ్వటం వలన
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. అంటే దేవుడు మన ప్రతి అవసరం తీర్చాలంటే సంఘ అవసరాలు తెలుసుకోవాలి, దేవుని కార్యాలు అవసరాలు తెలుసుకోవాలి, దేవుడు పని అవసరాలు తెలుసుకోవాలి, సేవకుని అవసరాలు తెలుసుకోవాలి. సేవకుని అవసరాలకు పనికొస్తే దేవుడు నీ అవసరాలకు పనికొస్తాడు. నువ్వు దేవుడికి ఇవ్వటం ద్వారా దేవుడు నీకు ఇస్తాడు. పౌలు గారి సేవకు ఆనాటి క్రైస్తవులు సహాయపడితే, పౌలు గారు అంటున్నారు పిలుపులో ఉన్న సంఘానికి, పిలుపు సంఘం ద్వారా యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవ సంఘానికి ఆయన ఏం చెబుతున్నాడంటే, ప్రతి క్రైస్తవ కుటుంబానికి, ప్రతి క్రీస్తులోకి వచ్చిన క్రైస్తవులకు ఆయన ఏం చెబుతున్నాడంటే, దేవుడు అవసరాలు నువ్వు గుర్తెరిగావనుకో, దేవుడు అవసరాలు నువ్వు తెలుసుకున్నావు అనుకో, దేవుడికి ఇవ్వడం నేర్చుకున్నావు అనుకో, దేవుడు యేసు క్రీస్తు ద్వారా మీ ప్రతి అవసరాలను తీరుస్తాడు. అంటే దేవుడు మనందరి అవసరాలు తీర్చాలంటే మనం ఏం చేయాలి? సేవకుని అవసరాల కొరకు, సంఘ అవసరాల కొరకు, దేవుని కార్యాలకు సంబంధించిన పనులనే అవసరాల కొరకు మీరు ఎప్పుడైతే బ్రతకడం నేర్చుకుంటారో, మీరు ఎప్పుడైతే నడుచుకోవడం నేర్చుకుంటారో, మీ అవసరాలు వాటికవే తీరిపోతూ ఉంటాయి. ఇది నా మాట, క్రీస్తును పోలిన పౌలు మాట, క్రీస్తును పోలి నడుచుకున్న పౌలు మాట.